జయహో జయహో పునరుత్థానుడా, జయహో జయహో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? Praise God. చదువుకుంటే దేవునికి స్తోత్రం. అనేక మంది బిడ్డలు కామెంట్స్లో, అన్నయ్య ఒకప్పుడు మాకు అరుణోదయ ప్రార్థన అలవాటు ఉండేది కాదు, కుటుంబ ప్రార్థన అస్సలు మా ఇంట్లో జరిగేది కాదు, మన వర్తమానాలు వినటం ప్రారంభించినప్పటి నుండి మా ఇంట్లో అరుణోదయ ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. అంతకు మునుపు ఎవరంతట వాళ్ళు ప్రార్థన చేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే కుటుంబ సమేతంగా ప్రతిరోజు సాయంత్రం కుటుంబ ఆరాధన చేసుకుంటున్నామని ఎంతోమంది బిడ్డలు తెలియచేస్తున్నారు. అందుకు సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. కొంతమంది తల్లులు వేదనతో, నేను నా భర్త మాత్రమే కలిసి కుటుంబ ప్రార్థన చేసుకుంటామయ్యా, పిల్లలు కూర్చోవట్లేదు అని ఇద్దరు ముగ్గురు తల్లులు, మేబీ మీరు కూడా చదివి ఉండొచ్చు, ఆ తల్లుల పేరు చెప్పలేను, మా పిల్లలు కూర్చోవట్లేదయ్యా ప్రార్థన చేయండి అని ఆ తల్లి మనోవేదనతో, ఇద్దరు తల్లులు మనోవేదనతో కామెంట్ పెట్టారు. తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఎవరి బిడ్డలో అమ్మోళ్ళతో కలిసి కుటుంబ ప్రార్థనలో కూర్చోండి. పిల్లలు, ఎవరి బిడ్డలారా, ఒక అర్ధగంట, ఒక అర్ధగంట దేవునికి సమయాన్ని కేటాయించండి. మీ చదువుల్లో విజేతలు అవుతారు, శ్రేష్టమైన భవిష్యత్తును మీరు పొందుకుంటారు. ప్రభువుకు దూరమై మనం ఏం చేయగలం, ఏమి సాధించగలం? నాకు వేరే మీరేమీ చేయలేరు అని బైబిల్లో రాసి ఉంది కదా. కుటుంబ ప్రార్థనలు తప్పకుండా పాలు పంపులు పొందండి. అట్టి మనస్సు దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. మంచిది. సేవకుల సదస్సు నిన్న ప్రారంభించాం. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9:30 వరకు అద్భుతంగా కృపగల దేవుడు జరిగించారు. ఈ రోజుతో ముగించబడుతుంది. ఉదయం 9 గంటలకు ప్రారంభమై సాయంకాలం 5 గంటల వరకు జరుగుతుంది. బలమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు అందించేటట్లు మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోమని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.
మంచిది. ఈ దినం మరో ప్రత్యేకమైనటువంటి సందేశం. నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. దైవజన్మ క్రైస్తవ జీవితంలోనే కాదు, మానవ జీవితంలో, మరి విశేషంగా క్రైస్తవ జీవితంలో క్రైస్తవునికి ఎప్పుడు తొందరపాటు నిర్ణయాలు ఉండకూడదు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు యోచించి, ఆలోచించి, దేవుని పాదాల చెంత కనిపెట్టి, ఇది దేవుని చిత్తమా కాదా, ఇలా అడుగులు వేయటం దైవ చిత్తానుసారమా కాదా అని దేవుని చిత్తాన్ని కనిపెట్టి అడుగులు వేయటం అది నీకు నీ భవిష్యత్తుకు బహుదీవెన అని చెప్పటంలో లేశమైన సందేహం లేదు. ఎందుకు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు? గుండెల్లో ఈ మాట రాసుకోండి. మానవ జీవితంలో ఒక మనిషి ఆచితూచి 99 మంచి నిర్ణయాలు తీసుకున్నా ఒక్క తప్పుడు నిర్ణయం తీసుకుంటే, ఆ ఒక్క తప్పుడు నిర్ణయం జీవితం అంతటిని సర్వనాశనం చేస్తుంది, చిదిమేస్తుంది. అయ్యా 99 మంచి నిర్ణయాలు తీసుకున్నాను కదా, ఎస్, 99 శ్రేష్టమైన నిర్ణయాలు తీసుకున్నా ఒక్క తొందరపాటు తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆ తప్పుడు నిర్ణయం బ్రతుకును బుగ్గుపాలు చేసే ప్రమాదం ఉంటుంది. దయతో మనవి చేస్తూ ఉన్నాను. చాలామంది తల్లులు, అయ్యా చిన్నప్పటి నుంచి అమ్మాయి చదువుల కాడ నుంచి కాలేజీ ఎడ్యుకేషన్ మొదలుకొని జాబ్ వరకు ప్రతి విషయములో దేవుని చిత్తం కనుక్కొని అడిగేసామయ్యా. పెళ్లి దగ్గరే కులం చూసి, డబ్బు చూసి దేవుని చిత్తాన్ని గురించి ఆలోచించకుండా తప్పటడిగేసామయ్యా. దాని పర్యవసానం ఇప్పటికీ మేము అనుభవిస్తున్నామయ్యా. ఒక్క తప్పుడు నిర్ణయం బ్రతుకును అతలాకుతలం చేసిందయ్యా. ప్రతి విషయం ఆచితూచి అడిగేసామయ్యా. అయ్యా రూపాయి రూపాయి కూడగట్టి 50 లక్షల రూపాయలు ఎరిగిన వాడి వ్యాపారంలో పెట్టుబడి పెట్టామయ్యా. వాడి వ్యాపారమని చెప్పి మాయ మాటలు చెప్పాడు, నిట్ట నిలువున ముంచాడయ్యా. ఒక్క తప్పుడు నిర్ణయం మా పచ్చటి సంసారంలో నిప్పులు పోసిందయ్యా అని ఎంతోమంది బిడ్డలు చెప్తున్న మాట. తమ్ముడా చెల్లి, ఎప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు, దుడుకుగా అడుగులు వేయకు. సామెతల గ్రంథంలో ఒక స్థలంలో రాసి ఉంటుంది. రెఫరెన్స్ తెలిసిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి.
తొందరపడి నడుచువాడు దారి తప్పిపోతాడు. విన్నారా? తొందరపడి నడుచువాడు దేవుని దారిలో నుంచి, దేవుని చిత్తంలో నుంచి తొలగిపోతాడు. అందుకని ప్రతి విషయమే తొందరపడకుండా. అవును, దైవజనుడైన మోషే తాను హెబ్రీయుడని తెలుసుకున్న తర్వాత ఒక ఐగుప్తీయుని తొందరపడి చంపాడు. విన్నారా? ఒక తొందరపాటు నిర్ణయం వల్ల, ఐగుప్తీయుని చంపటం వల్ల 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో ఉండిపోయాడు గొర్రెల కాపరిగా. ఒక చిన్న తప్పుడు నిర్ణయం 40 సంవత్సరాలు మోషే జీవితాన్ని చీకటిలోకి నెట్టేసింది. అంతేనా? వాస్తవంగా దేవుడు 400 ఏండ్లు ఐగుప్తు దాస్యత్వంలో ఉంటారని చెప్తే 430 సంవత్సరాలు ఐగుప్తు దాస్యత్వంలో ఉన్నారు. ఎందుకు 30 సంవత్సరాల ఎక్స్టెన్షన్ జరిగిందో తెలుసా? మోషే యొక్క తొందరపాటు నిర్ణయం. సారీ, విన్నారా? ఎవరి తొందరపాటు నిర్ణయం? మోషే తొందరపాటు నిర్ణయం దేవుని చిత్తాన్ని కూడా, ఇక ఆ తర్వాత మాట నేను చెప్పలేను. అందుకని బిడ్డలారా, 40 సంవత్సరాలు మోషే మిద్యాను అరణ్యంలో ఒక గొర్రెల కాపరిగా చనిపోయాడో బ్రతికాడో, ఉన్నాడో లేడో, ఉనికిలో ఉన్నాడో కాలగమనంలో కనుమరుగైపోయాడో అన్నట్లుగా మోషే జీవితం ఒక అంధకారం వైపు నడిపించబడింది. ఒక తొందరపాటు నిర్ణయం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మన నిర్ణయాలు ఎలా ఉండాలో, దేవుని చిత్తం కొరకు ఎలా కనిపెట్టాలో ఇందులో మనకు ఆదర్శం, role model, masterpiece, icon King David. దావీదు రాజు కాక మునుపు దేవుని చిత్తం కొరకు ఎలా కనిపెట్టారో ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ఒక్క మాట మీకు చెప్తాను. సమూయేలు 2వ గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి 4వ వచనం వరకు నేను చదువుతాను. ఇది జరిగిన తర్వాత యూదా పట్టణములోకి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలమేదని దావీదు మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని ఆయనకు సెలవిచ్చెను. కాబట్టి యెజ్రెయేలురాలగు అహీనోయము, కర్మెలుడగు నాబాలు భార్య అయిన అబీగయీలు అను తన ఇద్దరు భార్యలను వెంటబెట్టుకుని దావీదు అక్కడికి పోయెను. మరియు దావీదు తన యొద్దనున్న వారందరినీ వారి వారి ఇంటికి తోడుకొని వచ్చెను. వీరు హెబ్రోను గ్రామములో కాపురముండిరి. అంతటా యూదావారు అక్కడికి వచ్చి యూదావారి మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరి. విన్నారా? ఇది జరిగిన తర్వాత నేను యూదా ప్రాంతానికి పోవచ్చునా అని దేవుని దగ్గర విచారణ చేస్తూ ఉన్నాడు. ఏది జరిగిన తర్వాత ఇజ్రాయేలీల మొదటి రాజు తన ముగ్గురు కుమారులు గిల్బోవా పర్వతం మీద హతులైపోయారు. నేను మిమ్మల్ని అడుగుతా, సౌలు బ్రతికున్న దినాల్లోనే సౌలు తర్వాత దావీదు రాజు అవుతాడు అని సమూయేలు ప్రవక్త ద్వారా ప్రవచించబడ్డాడా లేదా? అభిషేక తైలంతో అభిషేకించబడ్డాడా లేదా? కదా. సౌలు తర్వాత ఇతడే రాజు అని ఆల్రెడీ ప్రకటించబడింది. ఏది? సమూయేలు 15, 16, 17 అధ్యాయ ఆ ప్రారంభ అధ్యాయాల్లోనే. ఇప్పటికి దరిదాపుగా సుదీర్ఘ 15 అధ్యాయాల చరిత్ర జరిగింది. రైట్. తను రాజు అవటానికి ఏ రాజు ఆటంకంగా ఉన్నాడో, ఆటంకం అనే కంటే కూడా ఏ రాజు అడ్డుగా ఉన్నాడో ఆ రాజు చనిపోయాడు కదా. ఆ రాజు కుమారులు చనిపోయారు. వెరీ నెక్స్ట్ రాజు ఎవరు? దావీదే. రూట్ క్లియర్ అయిపోయిందా లేదా? మరలా ఇక్కడ దేవుని చిత్తం అడగాల్సిన అవసరమే ఉంది. ఆల్రెడీ దేవుని చిత్తం ఎప్పుడో బయలుపడింది కదా. Right, yes I'm king. సైనికులారా రండి, శతాధిపతులారా రండి, నాతో పాటు ఉన్న 400 మంది జనమా రండి, మనం వెళ్ళిపోదాం అని వాళ్ళని తీసుకొని ఆ సౌలు యొక్క సింహాసనాన్ని తాను ఆక్రమించి ఇజ్రాయేలు దేశాన్ని దావీదు పరిపాలన చేయటానికి రూట్ మ్యాప్ క్లియర్ అయిపోయింది. అడ్డుగా ఉన్న సౌలు చనిపోయాడు. ఎంత రూట్ మ్యాప్ క్లియర్ అయిన తర్వాత దావీదు వెంటనే తొందరపడలేదు, తొందరపాటు నిర్ణయం తీసుకోలేదు, దుడుకు నిర్ణయం తీసుకోలేదు. ఏం చేశాడు? దేవుని సన్నిధిలో విచారణ చేస్తున్నాడు. అయ్యా, యూదా ప్రాంతానికి వెళ్ళవచ్చా? వెళ్ళమంటావా? అరే, యూదా ప్రాంతం దావీదు సొంత ప్రాంతం, తను స్థానికుడు, యూదా స్థానికుడు. తన సొంత ఊరు వెళ్ళటానికి దేవుని చిత్తం కావాలా సార్? వెర్రి కాకపోతే అని మీరు అంటారు. ఏమంటే మీరు మీ ఊరు ప్రయాణమే వెళ్ళేటప్పుడు, దేవా మా ఊరు వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్ళమంటారా వద్దా అని ఎప్పుడైనా అడిగిన జ్ఞాపకం ఉందా? మీరు ఎట్టా చూస్తున్నారంటే మీరు భలే ఊళ్ళు అన్నా, మా ఊరు వెళ్ళటానికి మీరు భలే ఊరు వెళ్ళటానికి, మా సొంత ఊరు వెళ్ళటానికి దేవుని అనుమతి అడగాల అని అంటారు. అందుకనే మనం ఎట్లున్నాం? దావీదు మహారాజు ఎందుకు అయ్యాడు?
ఆయన సింహాసనం నేటి వరకు ఎందుకు స్థిరపరచబడింది? ఒకసారి చూడండి. తన సొంతూరు వెళ్ళటానికి దేవుని చిత్తాన్ని అడుగుతున్నాడు. యూదా ప్రాంతానికి వెళ్ళొచ్చా? తమ్ముడు, చెల్లి, నీ సొంత వ్యక్తిగత విషయాల్లో కూడా దేవుని దగ్గర విచారణ చేయి, దేవుని చిత్తాన్ని కనుక్కో. నీ కుమార్తెల వివాహమా, నీ కొడుకు వివాహమా, అబ్బాయిని పలానా కోర్సులో జాయిన్ చేయాలా, పలానా కాలేజీలో జాయిన్ చేయాలా, పలానా సాఫ్ట్వేర్ కోర్స్ దానిలో జాయిన్ చేయాలా, ఓ ఫ్లాట్ కొనాలా, ఓ బిజినెస్లో అడుగు పెట్టాలా, ఏ పని చేయాలన్నా ఇది దేవుని చిత్తమా కాదా ఒకటికి 10 సార్లు యోచించి ఆలోచించి దేవుని చిత్తాన్ని కనుక్కొని నువ్వు అడుగులు వేసే వ్యక్తిగా దేవుని సన్నిధిలో బ్రతుకుదువుగాక. రైట్? అలా దేవుని చిత్తానుసారంగా అడుగులు వేస్తే బైబిల్లో రాయబడిన ఒక అద్భుతమైన మాట, లోకము దాని ఆశలు గతించిపోతాయి, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. తమ్ముడు, నీవు నీ పిల్లలు నిరంతరము నిలుచుదురుగాక. నీవు నీ కుటుంబం చెల్లి నిరంతరము నిలుచునుగాక. లోకము దాని ఆశలు గతించిపోతాయి. ఎవరైతే దేవుని చిత్తాన్ని జరిగిస్తారో వారి కుటుంబాలు నిరంతరము నిలుస్తాయి. మరి దేవుని చిత్తాన్ని జరిగించిన దావీదు కుటుంబం నిరంతరం నిలిచిందా లేదా? వివరణలోకి వెళ్లే ముందు ఇంకొక మాట. ఓకే, దేవుడు క్లియర్ ఇచ్చాడు, యూదా ప్రాంతానికి వెళ్ళు. అయ్యా, యూదా అనేది చాలా సువిశాలమైన ప్రాంతం కదా, ఎక్కడికి వెళ్ళమంటావు? నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు? హెబ్రోన్కి వెళ్ళు. అద్భుతం. దేవుడు చెప్పినట్లుగా హెబ్రోనుకు వెళ్ళాడు దావీదు. విచిత్రం ఏంటో తెలుసా? అంతటా యూదావారు వచ్చి దావీదునకు పట్టాభిషేకము చేసి వారే దావీదును రాజుగా చేసుకున్నారట. కుర్చీ కోసం దావీదు ఎంత తొందరపడలా. అరే, ఎప్పుడో సమూయేలు ప్రవక్త చెప్పాడు రా భాయ్, ఇంకా దేవుని చిత్తం కనిపెట్టేదే ఉందిరా. ఆల్రెడీ దేవుడు తన చిత్తాన్ని బయలుపరిస్తే మరలా దీనికి ఒక ప్రార్థన అంట, దేవుని చిత్తం కొరకు కనిపెట్టాలంట, ఇంత క్లారిటీ అవసరమా? ఆల్రెడీ దేవుడు క్లారిటీ ఇస్తే అని దావీదు తొందరపడలా, కుర్చీ కొరకు పరిగెత్తలా. ఒక అద్భుతమైన మాట, కుర్చీ కొరకు దావీదు పరిగెత్తలా, ఆ కుర్చీ పరిగెత్తుకుంటా దావీదు దగ్గరకు వచ్చింది. తమ్ముడు, చెల్లి, నా మాట నమ్ము. ప్రతి విషయమే దేవుని చిత్తాన్ని కనుక్కొని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుని చిత్తానుసారంగా అడుగులు వేయి. డబ్బు కొరకు నువ్వు పరిగెత్తొద్దు, ఆ డబ్బే పరిగెత్తుకుంటా నీ దగ్గరకు వచ్చేటట్లు దేవుడు కార్యం చేస్తాడు.
కుర్చీ కొరకు నువ్వు పరిగెత్తాల్సిన అవసరంలా, ఆ కుర్చీయే పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వచ్చేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్దాం ఆమేన్. దావీదు హెబ్రోన్లోకి వెళ్తే వారే వచ్చి పట్టాభిషేకం చేశారు. ఇక్కడ ఒక విలువైన మాట చెప్తాను. యూదా అనగా స్తుతి, హెబ్రోన్ అనగా సహవాసం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా స్తుతించు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రార్థించు. స్తుతి ప్రార్థన, స్తుతి ప్రార్థన. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా స్తుతిస్తూ ఉండు, ప్రార్థిస్తూ ఉండు. ప్రజలే దావీదు దగ్గరకు వచ్చి దావీదును పట్టాభిషేకం చేశారు. ఇక్కడ మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, సరైన ఆన్సర్ తెలిసిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి. దావీదు దగ్గరికి ఇజ్రాయేలు 12 గోత్రాల వారు వచ్చారా, ఒకే గోత్రం వాళ్ళు వచ్చారా? మీరు ఇప్పుడు బైబిల్ చూడొద్దు, కింద కామెంట్ బాక్స్లో రాయండి. 12 గోత్రాల వాళ్ళు రాలా, ఒక్క యూదా గోత్రం మాత్రమే వచ్చింది. తతిమ 11 గోత్రాలు దావీదు దగ్గరికి రాలా. విచిత్రం ఏంటో తెలుసా? 7.5 సంవత్సరాలు యూదా ప్రాంతాన్ని మాత్రమే దావీదు పరిపాలన చేశాడు. నేనంట సౌలు తర్వాత దావీదు అని రూట్ మ్యాప్ క్లియర్ అయిపోయిందే, యూదా వాళ్ళు వచ్చి పట్టాభిషేకం చేశారే, తతిమ 11 గోత్రాల వారు తన దగ్గరికి రాకపోతే దావీదు కత్తి పట్టుకొని ఎవడరా నాకు అడ్డం నిలబడేదే? అయినా సౌలు బ్రతుకున్న దినాల్లో ఏం చేశాడు? ఏం చేశాడని మీరు సౌలు కుటుంబ పక్షాన్ని ఉన్నారు. గొలియాతుని చంపింది ఎవరు? సౌలనేనా? చెప్పండి. వాళ్ళని అడిగేవాడు, సౌలా నేనా? అరే దేశాన్ని కాపాడింది నేను రాబాయ్, ఎంత త్యాగం చేస్తే మీరు ఇంకా సౌలు పక్కన ఉంటారేంటి? ఎవరున్నారు సౌలు కుటుంబంలో? అందరూ చచ్చిపోతే ఏదో ఒక కొడుకున్నాడు, ఆయన్ని ఎందుకు వెంబడిస్తారు? ఆల్రెడీ సమూయేలు ప్రవక్త నేను రాజునని ప్రకటించిన సంగతి మీకు తెలీదా? అందుకనే కదా సౌలు నన్ను చంపాలని చూసింది. రండి, సమాధాన పడతారా సై, సమాధాన పడనంటారా యుద్ధానికి సై అని కత్తి తీసుకొని పరిగెత్తాల్సింది. పరిగెత్తాడా దావీదు? నో. 7.5 సంవత్సరాలు కేవలం యూదా ప్రాంతాన్ని మాత్రమే పరిపాలన చేశాడు. కుర్చీ కొరకు పరిగెత్తలా, తొందరపాటు నిర్ణయం తీసుకోవాలా. ఏం జరిగింది చూడండి, చూడండి. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం అందరూ చూడండి, సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 5వ వచనం, సారీ మొదటి వచనం, అలాగే 3వ వచనం నేను చదువుతాను. నాతో కలిసి మాటలు చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఇజ్రాయేలు వారి సకల గోత్రముల వారు హెబ్రోనులో ఉన్న దావీదునొద్దకు వచ్చి, చిత్తగించుము, మేము నీ ఎముక వంటి వారిమి అని చెప్తూ 3వ వచనంలో అంటారు, మరియు ఇజ్రాయేలు వారి పెద్దలందరూ హెబ్రోనులో రాజునొద్దకు రాగా, రాజైన దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిలో వారితో నిబంధన చేసెను గనుక ఇజ్రాయేలు వారి మీద రాజొకటకై వారు దావీదునకు పట్టాభిషేకము చేసిరి. ఎవరు చేశారు? వాళ్ళే చేశారట సార్. ఇజ్రాయేలీల దగ్గరికి దావీదు పరిగెత్తుకుంటూ వెళ్ళాడా? ఇజ్రాయేలీలే దావీదు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారా? ఆ 11 గోత్రాల వారు దావీదు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి వారే తమ మీద రాజును పట్టాభిషేకం చేసుకున్నారట. తొందరపడలా, దేవుని చిత్తం కొరకు కనిపెట్టాడు, దుడుకు నిర్ణయం తీసుకోలా, ఓపికతో నిరీక్షించాడు. తమ్ముడా, చెల్లి, ఓపికతో నిరీక్షించు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, దుడుకు నిర్ణయాలు తీసుకోవద్దు. డబ్బు ఉందనో, వాళ్ళు ఎవరో చెప్పారనో, బంధువులు సలహా ఇచ్చారనో, ఎవరో ఆలోచనలు తీసుకొని పొరపాటున జీవితంలో దుడుకు నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. దావీదులాగా దేవుని చిత్తం కొరకు కనిపెట్టు. ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే, ఇందాక చెప్పాం కదా, లోకము దాని ఆశలు గతించిపోతాయి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. విన్నారా? ఎంతకాలం నిలుస్తాడట? నిరంతరము నిలుస్తాడు. దావీదు 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. బ్రతికిన కాలం అంతా నిలిచాడు. బ్రతికిన కాలం మాత్రమే నిలిచాడా? దావీదు చనిపోయిన తర్వాత కూడా ఆ సింహాసనాన్ని ఎవరు ఏలుబడి చేశారు? ఒకసారి చెప్పండి, ఆ సింహాసనాన్ని ఎవరు ఏలుబడి చేశారు? దావీదు సింహాసనం టిల్ డేట్ నేటికి నిలిచే ఉంది. నేటికే కాదు, సూర్యచంద్ర నక్షత్రాదులు ఉన్నంత కాలం దావీదు సింహాసనం నిలిచే ఉంటుంది. ఎవ్వడు దావీదు సింహాసనాన్ని పడగొట్టలేడు. నేనంట బాబోయ్, ఎప్పుడో క్రీస్తు పూర్వం 1000వ సంవత్సరానికి చెందినవాడు కదా దావీదు. 3000 సంవత్సరాల నుంచి దావీదు సింహాసనం ఇప్పటి వరకు నిలిచి ఉంది కదా. కారణం ఏంటి? కారణం ఏంటో తెలుసా? దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. చెల్లి, తమ్ముడు, తొందరపడొద్దు.
ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవద్దు, దుడుకుగా డైవర్స్ తీసుకోవద్దు, దుడుకగా వివాహ వ్యవస్థలు అడుగుపెట్టొద్దు, దుడుకుగా ఉద్యోగంలో అడుగు పెట్టొద్దు. అరే ఆన్లైన్ బెట్టింగ్ అంట, ఓ అట్లా ఆడితే డబ్బులు కుప్పలు తెప్పలు వచ్చి పడతాయట. ఎంతోమంది కోట్లకు నష్టపోతున్నారు. నేనంట ఆన్లైన్ బెట్టింగ్ ఆడటం దేవుని చిత్తమా? ఎందుకు కుటుంబాలు పతనమైపోతున్నాయి? ఆతురపడద్దు, తొందరపడద్దు. ప్రతి విషయములో దేవుని చిత్తాన్ని కనుక్కో. నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నా. నీవు నిలవాలి, నీ పిల్లలు నిలవాలి, నీ పిల్లల పిల్లలు నిలవాలి. నిరంతరము నిలిచే కుటుంబాలుగా నీ కుటుంబాలను దేవుడు చేయునుగాక. ఆయన చిత్తాన్ని నువ్వు నెరవేరిస్తే నీకు కావలసింది వెతుక్కుంటా నీ దగ్గరకు వచ్చేటట్లు దేవుడు కార్యం చేస్తాడు. మరలా మిమ్మల్ని అడుగుతా, కుర్చీ కోసం దావీదు పరిగెత్తాడా? కుర్చీయే పరిగెత్తుకుంటూ దావీదు దగ్గరికి వచ్చిందా? దావీదు దేవుడే నీ దేవుడు. నీకు కావలసింది వెతుక్కుంటా నీ దగ్గరకు వచ్చేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. చిన్న ప్రార్థన చేసేదా? కళ్ళు మూసుకోండి. తండ్రి మీకు స్తోత్రం. ఓ అద్భుతమైన సందేశం, తొందరపడొద్దన్నారు. అయ్యా, 99 మంచి నిర్ణయాలు తీసుకున్నా కొన్నిసార్లు ఆ మంచి నిర్ణయాలు జీవితాన్ని బాగు చేయలేమేమో, కానీ ఓ తప్పుడు నిర్ణయం సమస్త జీవితాన్ని పతనం. నిజమే ప్రభువా, మా జీవితాల్లో మేము ఎప్పుడూ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దయ్యా. ప్రతి విషయమై నీ చిత్తం కొరకు కనిపెట్టే ఆ దివ్య ప్రత్యక్షత ఒక్కొక్క బిడ్డకు యేసు నామములో మీరు దయచేయుదురుగాక. ఆ కృపతో ఒక్కొక్క బిడ్డను మీరు అభిషేకించుదురుగాక. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ దావీదు సింహాసనము నిరంతరము నిలిచినట్లుగా ఈ ప్రార్థనలో పాలిభాగస్తులైన ప్రతి కుటుంబం యేసు నామములో నిరంతరము నిలుచునుగాక. వారి పిల్లలు నిలుచుదురుగాక. వెతుక్కుంటా సింహాసనమే దావీదు దగ్గరకు వచ్చినట్లుగా బిడ్డలు దేని కొరకు వెతుకుతున్నారు, దేని కొరకు ప్రాకులాడుతున్నారు, ఏది కావాలని ఆశపడుతున్నారో వారికి కావలసింది యేసునామములో వెతుక్కుంటూ ఈ దినం వెతుక్కుంటూ వారి దగ్గరకే వచ్చునుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక.